తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల వర్షాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టిన ప్రైవేట్ యూనివర్సిటీల బిల్లును రద్దు చేయాలని నిరసిస్తూ అభినవ్ అంబేద్కర్ మానశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గంలో ఈ యొక్క పాదయాత్ర కొనసాగుతూ ఉంది. మిత్రులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అవసరం లేని ప్రైవేట్ యూనివర్సిటీలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క మున్సిపల్ ఈ యొక్క పాదయాత్ర ఈ నెల 29వ తారీఖు మున్సిపట్ల గ్రామం నుండి స్టార్ట్ అయిన పాదయాత్ర నేటికి 7వ రోజు చేరుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క పాదయాత్రను అర్వపల్లి మండల కేంద్రంలో ఆహ్వానం పలికిన విహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గడ్డం కాశీమన్న గారికి, అదేవిధంగా మండలాధ్యక్షులు ఎంఆర్పిఎస్ మండలాధ్యక్షులు శంకరన్న గారికి, అదేవిధంగా కార్యక్రమానికి సంఘీభావం తెలిపిన MSF రాష్ట్ర ఉపాధ్యక్షులు బొత్స శైలన్న గారికి, అదేవిధంగా పాదయాత్ర ఇన్ఛార్జ్ అన్న పుష్పక గణేష్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగానైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అణచివేతకు గురి చేస్తూ ఉందో కేసీఆర్, ఈ యొక్క ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లే దానికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. మిత్రులారా, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చినాయనే విషయాన్ని మీకు అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రైవేట్ యూనివర్సిటీలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్ లేవు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ అలవెన్స్ లేకుండా ఈ యొక్క రిజర్వేషన్ తీసుకొచ్చారు. మిత్రులారా, డబ్బు ఉన్నవారికే ఆ యొక్క యూనివర్సిటీలు ఉపయోగపడతాయి తప్ప పేద విద్యార్థులకు ఆ యూనివర్సిటీలో చదువుకునే అవకాశం కూడా ఉండదని చెప్పి గుర్తు చేస్తూ, ఈ యొక్క యూనివర్సిటీల బిల్లును రద్దు చేయకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధిక స్థాయిలో ఆందోళన ఉధృతం చేస్తామని, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉధృతం చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పాదయాత్ర బృందానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈరోజు మొన్నటి వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు అగ్రకులాల్లోని పేద విద్యార్థులకు ఉన్నత విద్యను దూరం చేసే కుట్రలో భాగంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ.